సంవత్సరం తర్వాత కొత్తగా ఇవాళ మళ్ళీ దిగి ఆయన అంటాడు, కాపులు, బీసీలు, ఎస్సీలు అందరూ కూడా కలిసిపోతే ఇప్పుడున్న ప్రభుత్వం మారిపోతుందంట. ఎందుకు మారాలి? ఎవరి కోసం మారాలి? ఎవరి చేతిలోకి మారాలి? కాపులు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ఎందుకు నీ మాట వినాలి ఈ ప్రభుత్వాన్ని మార్చటానికి? మొత్తం ఈ రాష్ట్రంలో జరిగేదంతా వాళ్ళ కోసం అయితే ఈ ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాలు, ప్రభుత్వం చేసేటువంటి ఆలోచనలు, అమలు చేస్తున్నటువంటి విధాన నిర్ణయాలు ఎవరి కోసం జరుగుతున్నాయి? బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు మరియు అగ్రవర్ణ పేదరికంలో ఉన్నటువంటి పేదలు, వీళ్ళ కోసం కదా ఈ ప్రభుత్వం నిరంతరం ఆలోచిస్తున్నది, పరిపాలన సాగిస్తున్నది, నిర్ణయాలు తీసుకుంటున్నది. వాళ్ళ ప్రభుత్వాన్ని వాళ్ళు ఎందుకు మార్చుకుంటారు? నీ చెప్పుడు మాటలు, తప్పుడు మాటలు ఎందుకు వింటారు? ఎందుకు వినాలి? మరి ఎవరి ప్రభుత్వం కోసం? చంద్రబాబు కోసమా? చంద్రబాబు ప్రభుత్వం కోసం మార్చాలా? అంటే జనాన్ని ఏమైపోమని చెప్తున్నావు? నీ లబ్ధి కోసం, నీ తృప్తి కోసం, నీ ఆనందం కోసం బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు, కాపులు, అగ్రవర్ణ పేదలు ఏమైపోయినా పర్లేదు, నువ్వు చంద్రబాబు బాగుండాలి. ఇది నీ అంతిమ లక్ష్యం.